హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో paneer biryani చేసి చూపించాను. ఎంతో రుచిగా కొత్త వారు కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా చేశాను అనమాట. మీరు తప్పనిసరిగా వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. నేను ముందుగా ఈ యొక్క లోటాతో చక్కగా ఒక హాఫ్ కేజీ ఉంటుందన్నమాట ఈ లోటా. దీని నిండుగా నేను రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. వీటిని నానబెట్టుకుందాం కడిగి. అలానే ఒక హాఫ్ కేజీ paneer తీసుకున్నాను, ఇలా ముక్కలు కట్ చేసుకోండి. అలాగే అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా తీసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు పొడవు ముక్కలు అలా కట్ చేసుకోండి. అలానే ఒక కప్పు చక్క క్యారెట్, కొద్దిగా బఠానీ, అలానే కాస్త జీడిపప్పు, ఒక పెద్ద టమాటా ఇలా మిక్సీ చేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చి ఇలా పొడవు ముక్కలు కట్ చేసుకోండి. అలానే చక్కగా మసాలా అనమాట. ఈ మసాలా సరిపోతుంది. biryani ఆకు, చక్క లవంగాలు, షాజీరా, జాపత్రి, చెక్క, స్టార్ ఫ్లవరు, biryani ఆకు. ఈ బిర్యా ఈ biryani మసాలా చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం చక్కగా ఆ పన్నీర్లోకి సరిపడా చక్కగా సాల్టు, కారం తీసుకుందాం. ఇవి ఇలా కలుపుకుని మనం కాస్త నెయ్యి వేసి ఈ యొక్క పన్నీర్ని నిదానంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలన్నమాట. బిర్యానీలోకి అలా వేయించుకుంటే paneer చాలా బాగుంటుంది. ఉప్పు కారం కలిపి స్టవ్ మీద మందపాటి కళాయి తీసుకుని చక్కగా రెండు స్పూన్లు నెయ్యి అనేది అలా హీట్ చేసుకుని మనం ముందుగా కలిపి పక్కన ఉంచిన పన్నీర్ని చక్కగా నిదానంగా ఫ్లేమ్ని సిమ్లో ఉంచి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా వేయిద్దాము. ఎందుకంటే paneer అనేది చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి బిర్యానీలో వేయడం వల్ల టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ biryani వెజ్ ప్రియులకు మాత్రం ఎంత బాగా నచ్చుతుందంటే అంత బాగా నచ్చుతుంది అనమాట. ఈ కలర్ రావాలి, సరిపోతుంది, మరీ మాడనవసరం లేదు. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు అదే కళాయిలో మనం చక్కగా ఒక మూడు స్పూన్ల ఆయిలు, అలానే ఒక స్పూన్ నెయ్యి తీసుకోండి. biryani అంటేనే నెయ్యి ఉండాలి ఖచ్చితంగా, అది సరిపోతుంది. నేను చూపించిన biryani మసాలా కూడా చక్కగా ఎర్రగా వేయించండి. ఇది కాస్త చక్కగా రోస్ట్ అయిన తర్వాత మనం ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి ఉంచాను కదా పొడవు ముక్కలు, ఖచ్చితంగా ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి మారాలి. బిర్యానీలోకి ఎప్పుడూ కూడా ఉల్లిపాయ అనేది చక్కగా గోల్డెన్ కలర్లోకి రంగు మారితేనే biryani టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. తప్పనిసరిగా ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించండి. అవి రంగు మారుతూ గోల్డెన్ కలర్లోకి వస్తున్నప్పుడు అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకోండి. అది కూడా ఎర్రగా వేగాలి. అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగ కొద్దీ మంచి సువాసన వస్తుంది, మన biryani అనేది చాలా బాగుంటుంది అనమాట.
తప్పనిసరిగా బిర్యానీలు చేసుకునేటప్పుడు మనం కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టులు అనేవి ఫ్రెష్గా తీసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. biryani చాలా బాగుంటుంది. ఇది కూడా కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కనుంచిన చక్కగా క్యారెట్ ముక్కలు, బఠానీ, చక్కగా జీడిపప్పు ఇవన్నీ కూడా చక్కగా వన్ బై వన్ వేసి నిదానంగా కలుపుదాం. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత చక్కగా బిర్యానీకి కాస్త గ్రేవీ అనేది కలుస్తుంది అనమాట. ఇవి కూడా కొంచెం నిదానంగా వేయించండి రంగు మారేంత వరకు. మరీ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త వేగితే సరిపోతుంది అనమాట. ఇవి కాస్త వేగినాక మనం మిక్సీ చేసి ఉంచిన ఆ టమాటా గ్రేవీ ఉంది కదా, అది కూడా అదే బిర్యానీలో వేయండి. అది కూడా కాస్త వేగాలి. చూసారు కదా మన బిర్యానీకి గ్రేవీ ఎలా వచ్చిందో. ఇది కాస్త వేగుతూ ఉండగానే చక్కగా ఫ్రెష్టి కొత్తిమీర, పుదీనా కూడా వేయండి. పుదీనా కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, స్మెల్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా కాస్త వేగనివ్వండి. ఇది వేగుతూ ఉండగానే చక్కగా బిర్యానీకి సరిపడా ఒక్క హాఫ్ స్పూన్ కారం తీసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా చక్కగా వేసి చక్కగా వేయించండి, సరిపోతుంది అనమాట. biryani మనం కొంచెం రా మసాలా తీసుకున్నాము, చక్కగా అలానే గరం మసాలా తీసుకున్నాము. ఇప్పుడు ఆ రైస్కి సరిపడా ఉప్పు కూడా ఇదే గ్రేవీలో కలపండి, బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించిన paneer కూడా ఆ గ్రేవీలో చక్కగా మసాలా అంతా పట్టుకునేలాగా ఒక రెండు మూడు నిమిషాలు అలా కలపండి, బాగుంటుంది అనమాట. ఇది కూడా వేగుతూ ఉండగానే ముందుగా మనం చూపించిన రైస్ ఉన్నాయి కదా, ఇది నేను ఒక అరగంట సేపు నానబెట్టాను. biryani రైస్ అనేది కాస్త నానితే బాగుంటుంది. నేను తీసుకున్న ఆ లోటాకి లోటాన్నర వాటర్ తీసుకున్నాను. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నా సరే బియ్యం అనేది గ్లాస్కి గ్లాసున్నర వాటర్ మాత్రమే తీసుకోండి. అప్పుడు మన biryani రైస్ అనేది చక్కగా పలుకులు పలుకులుగా వస్తుందన్నమాట. మనం ఒక గ్లాస్ తీసుకుని రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే కాస్త అన్నం అనేది కొంచెం మెత్తగా వస్తుంది. అదే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే చక్కగా పలుకులు పలుకులుగా వస్తుంది. తప్పనిసరిగా వాటర్ అనేది మీరు తీసుకునే ఏ కొలతైనా ఏ గ్లాస్తో తీసుకున్నా సరే గ్లాసుకి గ్లాసున్నర వాటరే తీసుకోండి, చక్కగా వస్తుంది మన biryani అనేది. చూసారు కదా. ఇప్పుడు ఒకసారి ఈ స్టేజ్లో మీరు ఉప్పు చూసుకోండి, తక్కువగా ఉంటే కొంచెం వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత త్వరగా అయిపోయింది. ఇప్పుడు కాస్త నేను నెయ్యి పైన అలా కలిపాను, సరిపోతుంది. రెండు స్పూన్ల నెయ్యి అనేది రైస్ అయిపోయినాక పైన అలా ఉంచి చక్కగా ఉడికిందో లేదో అలా ఒక్కసారి చూసుకోండి. మన biryani రైస్ అనేది పూర్తయిపోయిందనమాట.
చూసారు కదా ఎంత పలుకులు పలుకులుగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. తక్కువ మసాలాలతో చిన్న పిల్లలు కూడా తినేలాగా నేను చేశాను. చక్కగా వెజ్ ప్రియులకి బాగా నచ్చుతుంది. మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. మీకు ఇంతకు మించి రుచిగా వస్తుందన్నమాట. నేను ఒక్క పది నిమిషాలు అలా స్టవ్ కట్టేసి స్టవ్ మీద అలా వదిలేశాను. చూసారా, మన biryani రైస్ అనేది చక్కగా పువ్వుల్లా విచ్చుకుందనమాట. రైస్ అనేది మనం అలా తీసుకుంటే ఇంత బాగా వస్తుంది మన biryani అనేది. మీరు కూడా తప్పనిసరిగా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మన అమ్ముదాస్ కిచెన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసే వంటలు మీకు నచ్చినట్లయితే మన అమ్ముదాస్ కిచెన్ మాత్రం తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్త వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా చేసి చూపించాను. మీరు తప్పనిసరిగా చేసి మీకు ఎలా వచ్చిందో మాత్రం నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చినట్లే మాత్రం లైక్ చేయండి.